మిర్చి పంటలు వేస్తున్న ప్రతి రైతు ఎర్ర నల్లి, నల్ల నల్లి, బ్లాక్ త్రిప్ సమస్యని బాగా ఫేస్ చేస్తున్నారు. వీటి వల్ల మీరు వేసిన మిర్చి పంటల్లో ఆకులు కిందికి వంగడం, ముడుచుకుపోవడం, డ్రై అవ్వడం, లేత ఆకులు ముదురుగా మారి వాడిపోవడం, మొగ్గలు రాలిపోవడం, మొక్క సరిగ్గా పెరగకపోవడం ఇలాంటి లక్షణాలు బాగా చూస్తూ ఉంటారు. ఈ సమస్య ఎందుకు వస్తుందంటే ఎప్పుడైతే చలి కొంచెం తగ్గి ఎండ తీవ్రత పెరుగుతుందో అంతే కలుపు మొక్కల వల్ల, అంతే గాలి నుంచి కూడా బాగా ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుంది. ఇలా ఎర్రనల్లి, నల్ల నల్లి వచ్చిందని గుర్తించడానికి మీకు ఆకుల వెనక పక్క నలుపు ఎరుపు మచ్చలు కనిపిస్తూ చిన్న నల్ల పురుగులు కదులుతూ కనిపిస్తాయి. అవే బ్లాక్ త్రిప్స్. ఈ సమస్య వచ్చాక మనం ఇమీడియట్గా ఎఫెక్టివ్గా కంట్రోల్ చేసుకోవడానికి SREENIDHI CROPSCIENCES వారి ATTACK అనే ప్రోడక్ట్ని యూజ్ చేయాలి. ఇది ఎంతోమంది ఫార్మర్స్ నమ్మకంగా వాళ్ళ పంటలో వాడి చూశాకే మీకు రికమెండ్ చేస్తున్నాను. ఈ ATTACKని వాడటం వల్ల మిర్చి మొక్కకు శక్తినిస్తూ మొక్కని ఫాస్ట్గా రికవర్ అయ్యేలా చేస్తుంది. జస్ట్ 250 ml per acre spray చేస్తే చాలు, 2-3 రోజుల్లోనే మీకు తేడా మొత్తం అర్థమైపోతుంది. SREENIDHI CROPSCIENCES వారి ATTACKని యూజ్ చేసి నల్లి అలాగే తామర పురుగు నుండి మీ చిల్లీ పంటను రక్షించుకోండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం పేజ్ని తప్పకుండా ఫాలో చేయండి.